నీలి మేఘాలలోసరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood box office.
అసలు మీరిచ్చిన ఈ దెబ్బకి ఆ జేడీ నీళ్లలో నుంచి కింద పడ్డ చేపలాగా గిలగిలా కొట్టేసుకుంటూ ఉంటుంది.
మరి మీనన్ మనిషిని టచ్ చేస్తే ఎలా ఉంటుందో ఆ జేడీకి తెలియాలి కదా.
ఇంకేం జేడీ బాయ్, ఈ దెబ్బతో జేడీ చాప్టర్ ఫినిష్. ఆ జేడీని ఇంతటితో వదలకూడదు బాయ్. నన్ను నన్ను అరెస్ట్ చేసింది. ఈ వజ్రపాటి యువరాజ్తో పెట్టుకుంటే ఏమవుతుందో ఆ జేడీకి తెలిసేలా చేస్తా బాయ్.
అవన్నీ నేను చూసుకుంటాను కదా, నువ్వు రిలాక్స్డ్గా ఉండవు.
Thank you so much bye. అది ఒకసారి నా వైఫ్తో మాట్లాడి నేను బాగానే ఉన్నానని చెప్తాను బాయ్. లేదంటే అమ్మ, నిష్కా, బాబాయ్ నా కోసం నాకు నిజంగా ఏదో జరిగిందని భయపడుతూ ఉంటారు.
నువ్వు నా ప్రాణం యువరాజ్, నీకోసం నా ప్రాణమే ఇస్తా. అలాంటిది ఫోన్ ఇవ్వలేనా ఏంటి? నమ్మడం లేదా? సరే, నా ప్రాణం కావాలని అడుగు, ఇచ్చేస్తా. అప్పుడైనా నీకు నా మీద నమ్మకం వస్తుంది.
దేవా
తీసుకో, ఇచ్చేస్తా, తీసుకో.
ఏం చేస్తున్నారు బాయ్?
మరైతే నీ ప్రాణం నాకిచ్చే.
జోక్ చేస్తున్నారా బాయ్?
నీతో నాకు జోకులేంట్రా? పోలీసులు నీ వరకు చేరుకున్నారంటే నిన్నడ్డు పెట్టుకుని నా వరకు రారని గ్యారంటీ ఏంటి? నువ్వు నా గురించి ఇన్ఫర్మేషన్ చెప్పవని గ్యారంటీ ఏంటి? నాలాంటి వాడి గురించి ఎంత తక్కువ ఇన్ఫర్మేషన్ తెలిస్తే అంత మంచిది యువరాజ్. నీ బ్యాడ్ లక్ ఏంటంటే నా గురించి నీకు చాలా ఎక్కువగా తెలుసు. నిన్ను ఫినిష్ చేయడం తప్ప వేరే ఆప్షన్ లేదు.
Bye.
Good bye.
Vajrapati Yuvraj ఇప్పుడు స్టేషన్లో లేడని మనకు సమాచారం అందింది. గుర్తు తెలియని వ్యక్తి దాడి చేసి పోలీసులను కొట్టి యువరాజ్ని తీసుకెళ్లిపోయినట్టు ఇప్పుడే మనకు సమాచారం అందింది.
మీనన్ స్టేషన్ కొచ్చి అంత చేసి ఛాన్స్ ఉన్నా ఎందుకు ఎవరిని చంపకుండా వెళ్ళిపోయాడు? ఎందుకు మీడియాకి మేమే యువరాజ్ని ఏదో చేయాలనుకుంటున్నామని తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు? అసలు మీనన్ ఏం చేయబోతున్నాడు? అది నువ్వు నేను బాల్తో ఆడుకుందాం రా.
దాత్రి, నీతో అర్జెంటుగా మాట్లాడాలి.
ఏంటి కేదార్?
కీర్తి, కీర్తి చూడు, నువ్వు నేను కలిసి అక్కడ ఆడుకుందాం రా. కమ్ కేదార్, నీ భార్యతో నువ్వు మాట్లాడుకో. కీర్తి రా.
దాత్రి, అది
ఏంటి?
యువరాజ్,
యువరాజ్.
నిషి, నిషి, పిన్ని, ఏమైంది పిన్ని? ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైంది? ఏమైంది పిన్ని? ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు పిన్ని. ఏమైంది పిన్ని? పిన్ని ఏమైంది పిన్ని? ఎందుకు ఏడుస్తున్నావు?
అత్తయ్య, అత్తయ్య ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నారు? నిషి ఏమైంది? నిషి, నిషి ఏమైంది? మాట్లాడు నిషి, మాట్లాడు. ఏమైంది
పిన్ని? ఏమైంది?
నిషి.
కౌశికి,
సిటీ చివార్లలో మృతదేహం గురించి పలు అనుమానాలు రేకెత్తుతున్నాయి. పోలీసులు ఇప్పుడే ఇక్కడికి వచ్చినట్టు సమాచారం. పోలీసులు మృతదేహాన్ని నిన్న జైలు నుంచి కనిపించకుండా పోయిన యువరాజ్దిగా గుర్తించడం జరిగింది.
యువరాజ్
కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చినట్టు తెలుస్తుంది. వాళ్ళొచ్చి మృతదేహాన్ని గుర్తిస్తే బాడీని పోస్ట్ మార్టం కి తరలిస్తారు.
ఇంత ఆస్తి, ఇంత డబ్బు, ఇంత పలుకుబడి ఉండి నా కొడుకు నేను కాపాడుకోలేకపోయానే.
అయ్యో, నా బండి చంపేసుంటారమ్మా. ఏ తప్పు చేయని నా కొడుకునే అన్యాయంగా పొట్టన పెట్టుకున్నారు. నా ఒక్కగానొక్క కొడుకుని చంపేశారు.
ఏం తప్పు చేశాడని ఎంత నిర్దాక్షిణ్యంగా చంపేశారు? ఏం పాపం చేశాడని ఎంత పెద్ద శిక్ష వేశారు?
లేదు లేదు, నా తమ్ముడికి ఏం కాలేదు, నా యువరాజ్కి ఏం కాలేదు. ఇదంతా అబద్ధం, అబద్ధం, అబద్ధం. జగదాత్రి, అది యువరాజ్ కాదు కదా? నీకు కూడా తెలుసు కదా. చెప్పు జగదాత్రి, చెప్పు. సురేష్, సురేష్, అది యువరాజ్ కాదని చెప్పు సురేష్. మీ ఛానల్ వాళ్లే కదా, అది యువరాజ్ కాదు వేరెవరో అని చెప్పు సురేష్, ప్లీజ్ చెప్పు.
ఇందాకే నాకు కూడా ఫోన్ వచ్చింది కౌశికి. మా వాళ్ళను అడిగా, అది యువరాజే అని చెప్తున్నారు. కౌశికి.
అక్క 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 నన్ను తీసుకెళ్ళిపోండి అక్క, నేను వచ్చేస్తాను అక్క, నాకు చాలా భయంగా ఉంది అక్క.
యువరాజ్, యువరాజ్.
నా భర్తని అందరూ కలిసి అన్యాయంగా చంపేశారు. ఇంకా నేను ఎవరి కోసం బతకాలి? ఎందుకు బతకాలి?
ఆ జేడికి ఏం పాపం చేశాడని నా కొడుకునిట్ట నాకు కాకుండా చేసినది. నా బిడ్డని చంపిన ఆ జేడి బాగుపడదు, మట్టి కొట్టుకుపోతుంది, నాశనం అయిపోతుంది.
ఇవాళ జైలు మీద గుర్తు తెలియని వ్యక్తి దాడి చేసి పోలీసులను కొట్టి యువరాజ్ని తీసుకెళ్లిపోయినట్టు ఇప్పుడే మనకు సమాచారం అందింది. పోలీసులు మృతదేహాన్ని నిన్న జైలు నుంచి కనిపించకుండా పోయిన యువరాజ్దిగా గుర్తించడం జరిగింది.
యువరాజ్ ఆ జేడీ ఏదో చేస్తుందని భయపడ్డాడు. అందుకే ఎలా అయినా అక్కడి నుంచి తీసుకెళ్ళిపోమ్మని అంతగా బ్రతిమలాడాడు.
అమ్మా, నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోండి.
అయినా కూడా కాపాడుకోలేకపోయాం.
అన్నయ్య చావుకి జేడి మాత్రమే కారణం కాదు. అన్నయ్యని బయటకు తీసుకురాకుండా అక్కడే చావు కొదిలేసిన మనందరం కూడా అన్నయ్య చావుకి కారణమే.
అసలు అక్కడ ఉంది యువరాజు కాదో మనం కన్ఫర్మ్ చేసుకోవాలి కదా. ముందు అక్కడికి వెళ్దాం పదండి.
ఇప్పుడు సంతోషంగా ఉన్నావా వదిన? ఇప్పుడు నీ కడుపు చల్లబడిందా? ఇప్పుడు నువ్వు అనుకున్నది జరిగిందా? ఎంతమంది ఎన్ని చెప్పినా నీ చెవులకి ఎక్కలేదు కదా. నీ మొండితనానికి, నీ పంతానికి నా భర్త బలయ్యాడు వదిన.
నిషి ప్లీజ్, ఇప్పటికే యువరాజ్ విషయంలో వదిన చాలా బాధపడుతున్నారు. నీ మాటలతో ఇంకా బాధ పెట్టకు. జరిగిన దాంట్లో వదిన తప్పేం లేదు.
మరి ఎవరు తప్పుందే చెప్పు. ఏం తప్పు చేశాడని మా ఆయన్ని తీసుకెళ్లి చంపేశారు? నేను తప్పు చేశానని నా భర్తని నాకు దూరం చేశారు. ఇవాళ నా బతుకు నాశనం అవ్వటానికి, నా తాళి తెగిపోవటానికి, నేను ఇలా అవ్వటానికి కారణం మీరే వదినా, మీరే.
వాడికి చిన్న గీత పడితే నేనేం తట్టుకోలేను. అలాంటిది వాడికి ఏమైనా కావాలని నేనెందుకు కోరుకుంటాను నిషి? వాడి ప్రాణం పోతే నేనెందుకు ఆనందపడతాను నిషి?
ఎందుకంటే మీకు మా ఆయన కన్నా ఈ కేదారే ఎక్కువైపోయాడు. మా అందరికన్నా ఈ జగదాత్రియే ఎక్కువైపోయింది కాబట్టి. తమ్ముడంటే ప్రాణం ప్రాణం అని ఆఖరికి ఆ తమ్ముడి ప్రాణాలే పోవటానికి కారణమయ్యారు కదా వదినా.
నిషి ప్లీజ్, ఒక్కసారి నేను చెప్పేది విను. ముందు అక్కడికి వెళ్ళి అక్కడుంది యువరాజో కాదో తెలుసుకుందాం.
అవునక్క, నీ గురించి తెలిసిన ఏ పోలీస్కి యువరాజ్ని ఎన్కౌంటర్ చేసేంత ధైర్యం ఉండదు. ఖచ్చితంగా పోలీసులు యువరాజ్ని ఎన్కౌంటర్ చేసుండ్రు. ముందు స్పాట్కి వెళ్దాం పదండి.
సరే.
పదండి
పదండి పదండి సార్, రండి సార్.
ఆ బాడీ కానీ యువరాజ్దే అయితే మిమ్మల్ని లైఫ్ లో క్షమించను వదినా. అత్తయ్య రండి.
సార్, ఇన్ఫార్మ్ చేశాను సార్. వాళ్ళు రాగానే ఐడెంటిఫికేషన్ చేసి వెంటనే బాడీని హాస్పిటల్కి తీసుకెళ్తాం సార్. సార్, పేపర్ వర్క్ అంతా నేనే దగ్గరుండి చూసుకుంటాను సార్. Okay sir. ఏమయ్యా, వజ్రపాటి ఫ్యామిలీ రావడానికి ఇంకా ఎంతసేపు అంట?
ఇంకో పది నిమిషాలండి సార్.
ఈ బాడీ గాని యువరాజ్ దాని తెలిందో మనకుంటుంది చూడు, మీడియా వాళ్ళ బాధుడు, పైనుంచి ప్రెజరు. చీ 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 చీ. చూడండి, ఫేసు గుర్తుపట్టలేకుండా అయిపోయిందండి. ఆనవాళ్ళు చూసి గుర్తుపట్టడానికి ప్రయత్నించండి.
మన అబ్బడిదే. అయ్యో, నా బిడ్డని పొట్టన పెట్టుకున్నారు.
తీసుకురా.
లేదు, వీడు నా కొడుకు కాదు కమలాకర్, వీడు నా కొడుకు కాదు. నా కొడుకు చావకూడదు, చావకూడదు.
మన యువరాజేనన్నయ్య.
కాదు, నా కొడుకుని నా కొడుకుని ఎవరైనా అలా ఎందుకు చంపుతారు? వీడు యువరాజ్ కాదు, మన యువరాజ్ కాదు.
వాడు మన యువరాజేనన్నయ్య.
యువరాజ్, నా యువరాజ్, యువరాజ్, నా బిడ్డని చంపేశారే. అందరూ కలిసి నా బిడ్డని చంపేశారు.
అమ్మే కౌశికి, నువ్వు ఉండగా నీ తమ్ముడికేమీ కాదంటివి కదా. యువరాజుని ఇంటికి జాగ్రత్తగా తీసుకొచ్చే బాధ్యత నీది అంటివి కదా. ఇదేనా ఇదేనా ప్రాణాలతో తీసుకురావడం అంటే? ఇదేనా ఏమీ కాకుండా కాపాడడం అంటే? చెప్పు కౌశికి, చెప్పు.
పోలీసులు ఇంత పని చేస్తారని అనుకోలేదు పిన్ని. నా తమ్ముడిని ఈ పరిస్థితికి తీసుకొచ్చిన ఏ ఒక్కరిని వదిలిపెట్టను.
అయ్యో, నా యువరాజుని నాకు దూరం చేసేసారే. నా భర్తతో పాటు నా ప్రాణాలు కూడా తీసేసుకోవచ్చు కదా.
ఊరుకో నిషి, ఊరుకో.
బా, నా బిడ్డ లేకుండా నేను బ్రతకలేను బా, నేను బ్రతకలేను. నా బిడ్డ దగ్గరికి నేను
ఆగు వైజయంతి, ఆగు.
నా కొడుకే చచ్చిపోయినాక నేను ఇంకా ఎవరి కోసం బతకాలి? ఎవరున్నారని బతకాలి?
సార్, ఈ బాడీ యువరాజ్ దాన్ని మీరు కన్ఫర్మ్ చేస్తే పోస్ట్ మార్టానికి పంపిస్తాం.
ఆ బాడీ మా యువరాజ్దే, యువరాజ్దే సార్.
కానిస్టేబుల్,
కొడుకు
ఇదిగోండి, ఇక్కడ సైన్ చేయండి.
ఇటువంటి సార్, నేను చేయిస్తాను. అన్నయ్య, సంతకం చేయన్నయ్య.
పోస్ట్ మార్టం అయ్యి ఇన్వెస్టిగేషన్ అయ్యాక మేమే మీకు కాల్ చేస్తాం. అప్పుడు వచ్చి మీరు బాడీని కలెక్ట్ చేసుకోండి. సార్, మీరు ఇంకా ఇక్కడ ఉండకూడదు, ప్లీజ్ వెళ్ళిపోండి.
నాన్న యువరాజ్,
ఇంటికి వెళ్దాం పదన్నయ్య.
ఇంకెక్కడిల్లురా? నా కొడుకు లేని ఇంటికి నేనెందుకు రావాలి? ఎవరి కోసం రావాలి? యువరాజ్
మీరే ఇలా అయిపోతే ఎలా అన్నయ్య? ఇంకా వదినకి నిష్కకి ఎవరు ధైర్యం చెప్తారన్నయ్య?
నేను రాను, నేను రాను యువరాజ్.
యువరాజ్లా అనిపించట్లేదు దాత్రే.
ఖచ్చితంగా కాదనిపిస్తుంది కేదార్. యువరాజ్ హైట్ కలర్ ఉన్నాడు కానీ ఆ షూ పర్ఫెక్ట్ గా ఫిట్ అవ్వలేదు. రింగ్ కూడా.
సగమే పట్టింది.
అది యువరాజో కాదో కనుక్కోవాలంటే మనం బాడీని క్లియర్గా అబ్జర్వ్ చేయాలి.
అవును, ఎలాగోలా హాస్పిటల్కి వెళ్ళి మనం బాడీని చూడాలి.
అంబులెన్స్ వస్తుందా?
వస్తుంది సార్.
నీలి మేఘాలలోసరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood box office.